ప్రపంచ దేశాల్ని గడగడలాడిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేయాలనుకుంటుంది? అసలు ఏం చేయబోతుంది? ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దెబ్బకు ఇప్పటికే అనేక ఉద్యోగాలు పోతాయని చాలామంది అంటున్నారు. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కొత్త రకమైనటువంటి ఉద్యోగాలు వస్తాయని కూడా అంటున్నారు. మరి వచ్చే ఉద్యోగాలు ఎన్ని? మరి పోయే ఉద్యోగాలు ఎన్ని? ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల రాబోయే పరిస్థితులు నిరుద్యోగుల్ని ఇంకా నిరుద్యోగులుగానే ఉంచుతుందా, లేకపోతే నిరుద్యోగులను ఉద్యోగులను చేస్తుందా? ఈ పరిణామాలు ఎటు దారి తీస్తున్నాయి? మంచిగా చెడుగా? Don't miss my dear friends, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏఐ దెబ్బకు ఇప్పటికే కొన్ని ఉద్యోగాలు పోయిన మాట వాస్తవమే, కానీ రాబోయే కాలంలో మరిన్ని ఉద్యోగాలు వస్తాయన్నమాట కూడా వాస్తవమే. సరే, మన పాస్ట్ లైఫ్లో ఉద్యోగాల పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి గమనిస్తే, కొత్తగా అప్పట్లో కంప్యూటర్లు వాడకంలోకి వచ్చిన తర్వాత అప్పట్లో టైపిస్టుల ఉద్యోగులు క్రమక్రమంగా తగ్గిపోయాయి. నిజానికి కంప్యూటర్లు రావడం వల్ల అప్పట్లో దాని ద్వారా వచ్చినటువంటి ఉద్యోగాలే ఎక్కువ. అంటే కంప్యూటర్ స్కిల్స్ వల్ల డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు ఎక్కువగా వచ్చాయి. అలాగే కంప్యూటర్ వాడకం పెరిగాక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా ప్రపంచవ్యాప్తంగా పెరిగాయి. ఇప్పుడు ఆ టెక్నాలజీ మార్పు చెందింది. మరో కొత్త కోణంలో ఉద్యోగాలు వస్తాయని కొన్ని అంతర్జాతీయ సంస్థలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తి అయ్యే లోపు తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల ఉద్యోగాలు వస్తాయని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంచనా వేస్తుంది. ఇప్పటికే మీరు గమనిస్తే వైద్య రంగంలో డాక్టర్ల కంటే రోబోటిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా ఉండేటువంటి డాక్టర్స్ పనితీరు ఇప్పటికే చాలా గొప్పగా పనిచేస్తుంది. దాని సత్తా ఏంటో ప్రపంచ దేశాలు ఇప్పటికే మనకు కనపడుతుంది. ఈ రోబోటిక్ డాక్టర్స్ సేవల్ని మనుషుల యొక్క నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. అంటే ఈ రోబోటిక్స్ అనేటివి డాక్టర్స్ చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్స్ మీదనే అవి పనిచేస్తాయి. కానీ రానున్న కాలంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరింత అభివృద్ధి చెందితే పెద్ద పెద్ద హాస్పిటల్స్ యొక్క తీరుతెన్నుల్లో మార్పు వస్తుందని వరల్డ్ ఎకనామిక్ ఫోరం నిపుణులు చెప్తున్నారు.
ఇది ఇలా ఉంటే ఆరోగ్య, ఆర్థిక, సాంకేతికంగా ఇలాంటి రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రానున్నటువంటి రెండు వేల ముప్పై నాటికల్లా ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఐదు కోట్ల వరకు కొత్త తరహా ఉద్యోగాలు వస్తాయని మెక్ కెన్సీ గ్లోబల్ ఇన్స్టిట్యూట్ అంచనా వేస్తుంది. మరి ఏ విధమైనటువంటి రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్త తరహా ఉద్యోగాలు మార్పులు ఇప్పటికే మొదలయ్యాయి? మీరు ఇప్పటికే గమనిస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పని ఏఐ వల్ల, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మరింత సులభతరం అయ్యింది. ఎగ్జాంపుల్, కోడింగ్ వంటి కొన్ని పనులను ఏఐ ఈజీగా చేయగలుగుతుంది. దీనివల్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పని భారం చాలా తక్కువ అవుతుంది. చాలామంది సాఫ్ట్వేర్ డెవలపర్స్కి కోడింగ్ చేయడం చాలా కష్టం. అలాంటిది ఏఐ ఈజీ చేస్తుంది. అలానే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవసరం లేకుండానే అన్నీ అవుతాయా అంటే కాదని చెప్పాలి. ఏమైనా కొన్ని సంక్లిష్టమైనటువంటి పనులు జరగని టైంలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ల పాత్ర కీలకంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ పాత్ర ఖచ్చితంగా, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. సో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎగ్జాంపుల్ డేటా సిస్టంల పని కానీ కూడా ఏఐ సులభతరం చేస్తుంది అని చెప్పుకున్నాం కదా. అంటే డేటా సేకరణ కానీ లేకపోతే వాటికి సంబంధించినటువంటి విశ్లేషణలు కానీ ఏఐ స్వయంగానే పనిచేస్తుంది. దీనివల్ల మార్కెట్లో సేల్స్, కస్టమర్ కేర్ ఇలాంటి ఉద్యోగాల పనులు చాలా వరకు ఈజీగా ఉంటుంది. ఏమైనా యాడ్స్ గురించి కానీ చెప్పడం కానీ అటువంటి పనులు కూడా ఏఐ స్వయంగానే చేస్తుంది. అంటే ఒక సంస్థకు సంబంధించినటువంటి యాడ్స్ కూడా ఏఐ స్వయంగానే చేస్తుంది. దీనివల్ల అనేక మార్పులు కొన్ని సంస్థల్లో మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో రాబోయే కాలంలో ఏఐకి తగ్గట్టుగా ఉద్యోగాల్లో ఆ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడం చాలా మంచిది. అయితే ఈ స్కిల్స్ ఎలాంటి డెవలప్మెంట్కు దారి తీయాలి అంటే, ఎలాంటి ఉద్యోగాలు వస్తాయంటే డేటా సైంటిస్ట్కి కానీ, A I and cyber security research కానీ ఇటువంటివి వాటిల్లో ముందనే స్కిల్స్ నేర్చుకుని ఉండాలి. మనము రాబోయే రోజుల్లో ఏఐకి తగ్గట్టుగా మనం ఉండాలి. ఈ ఆర్టిఫిషియల్ ఎథిస్టులుగా కూడా అవసరం కూడా పెరుగుతుంది. అంటే ఎథిస్ట్ అంటే ఏఐకు ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల, అంటే రాబోయే రోజుల్లో ఏఐని ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అటువంటివి నైతిక సమస్యలను ఈ ఏఐ లేటెస్ట్ ఎథిస్టులు అనేటువంటి జాబ్స్ ఉంటాయి, వాళ్ళ ద్వారానే సమస్య పరిష్కారం అవుతుంది.
ఇలాంటి నూతనమైనటువంటి జాబులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఏఐని వాడకం వల్ల చాలా రంగాల్లో కొన్ని సాంకేతికంగా కానీ సాంకేతిక తరహా ఉద్యోగాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరో పక్కన చూసుకుంటే ఏఐ కారణంగా కొన్ని ఉద్యోగాలు అతి త్వరలోనే తీవ్ర ప్రభావానికి అంటే ఇప్పటికీ అంటే ఇప్పటికే చాలా అవకాశాలు అనేటివి దాదాపు కొన్ని ఉద్యోగాలు కనుమరుగైపోయాయి. వాటిల్లో చూసుకుంటే టైపింగ్ కానీ, కాపీ పేస్టింగ్ వంటి పనులు కానీ ఏఐ ద్వారా స్వయంగానే చేసుకోగలుగుతుంది. సో దానివల్ల డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు చాలా వరకు కనుమరుగయ్యాయి అనేది వాస్తవం. మీరు గమనిస్తే కొన్ని దేశాల్లో డ్రైవర్ లేకుండా, అంటే ఇప్పుడు సపోజ్ మన కారు నడిపేటువంటివి కొన్ని చూస్తూ ఉంటాం. అంటే కారు నడిపేటువంటి కారును కూడా నడపకుండా నడిపేటువంటి కార్లు ఉన్నాయి. అంటే ఎగ్జాంపుల్ టెస్లా కారు ఉంది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నడుస్తున్నటువంటి కారు. స్వయంగా ఎవరి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా దానంతరికి దా అంతరికి అదే కారు వెళ్తూ ఉంటుంది. జస్ట్ దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఫీడ్ చేస్తే చాలు. అంటే ఇది దేని ద్వారా వెళ్తుంది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వారి యొక్క ఆ యొక్క ఆల్గారిథంని దాంట్లో క్రియేట్ చేయడం ద్వారా ఇది ముందరకు వెళ్తుంది. ఉదాహరణకు ఎలాన్ మస్క్ గారు టెస్లా కార్లే మనకు ఎగ్జాంపుల్గా మనకు కండ్ల ముందర కనపడుతుంది. సో పెద్ద పెద్ద కంపెనీలలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి కొన్ని రోబోటిక్స్ కూడా ఉన్నాయి. అంటే ఎత్తైన బరువులు ఎత్తడం కానీ, వస్తువులను ఒక చోటు నుంచి ఒక చోటకి చేర్చడం కానీ, ఇలాంటి కష్టమైనటువంటి పనులను కొన్ని రోబోట్లు చాలా ఈజీగా అక్కడికి పెట్టేస్తుంది. సో దీనివల్ల చాలామందికి కార్మికులకు ఉద్యోగాలు లేకుండా పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఏఐ ప్రభావం వల్ల మనుషులు చేసే ఉద్యోగాల్లో చాలా వరకు అంతరించిపోతాయని, సో ఈ ఉద్యోగంలో మనుషుల అవసరం చాలా వరకు తగ్గిపోతుందనే వాదనలో చాలా వరకు గందరగోళ పరిస్థితులు లేపుతున్నాయి అనేది వాస్తవం. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రెండు వేల నలభై ఐదు నాటికి దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా యాభై శాతం ఉద్యోగాల్లో చాలా మార్పులు చేసుకుంటాయని అమెరికా ఆర్థిక సంస్థ అంచనా వేస్తుంది. ఈ ప్రభావంతో వచ్చే ఉద్యోగాలు కంటే పోయే ఉద్యోగాలు ఎలా ఉన్నా ఈ ఏఐ ప్రభావం మాత్రం ప్రపంచం మరింత పురోగమించడం మాత్రం సాధ్యం. అంటే ఒకప్పటి కాలంలో ఒకప్పుడు రేడియోలు వినేవాళ్ళం, దాని ప్లేస్లో ఏమొచ్చింది? టీవీ వచ్చింది. ఒకప్పుడు మన మొబైల్స్ ఎలా ఉండేటివి? ఒక నార్మల్ మొబైల్లా ఉండేది. అది డెవలప్ ఎలా వచ్చింది? ఎలా స్క్రీన్ టచ్, ఒక వీడియో కాల్ ఇలా డెవలప్ అయింది. అలా రోజు రోజుకి టెక్నాలజీ పెరుగుతూ అన్నీ సులభతరం అవుతున్నాయి. అలానే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కూడా రాబోయే కాలంలో ఈ టెక్నాలజీ అనేది ఎక్కువగా మనిషికి ఎటువంటి పని కూడా లేకోకుండా ఈజీగా అయ్యేటట్టుగా పనిచేస్తుంది. సో దీనివల్ల చాలా ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి. కానీ వీటిని సరిగా ఉపయోగించుకొని వీటికి తగ్గట్టుగా స్కిల్స్ నేర్చుకుంటే అంతకు మించిన ఉద్యోగాలు వస్తాయని చాలా వరకు కొన్ని సంస్థలు రాబోయే రోజుల్లో ఈ ఏఐ స్కిల్స్ని ముందు జాగ్రత్తతో నేర్చుకుంటే మనము ఈ కఠినమైనటువంటి పరిస్థితుల్ని తప్పించుకునే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. మరి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రాబోయే రోజుల్లో ఈ ప్రపంచాన్ని పురోగమనాన్ని చెందిస్తుందనేది ఏ విధంగా అనేది మనం రాబోయే రోజుల్లో చూస్తాం. మరి ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.